ప్రియమైనటువంటి దేవుని సంఘము నాకు మరియు సంఘము నాకు కాపరిగా ఉన్నటువంటి బ్రదర్ David Paul అన్నగారికి మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి దేవుని యొక్క వాక్యము ఎంతో మధురమైనది. ఆ యొక్క వాక్యము బండలను బద్దలు చేసి సుత్తె వంటిది, అగ్ని వంటిది అన్నారు. అయితే ఇటువంటి వాక్యాన్ని బోధించేటువంటి మరి వారు మరి ధైర్యంగా ఉండాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యములో ఉంది అని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే పాత నిబంధనలో యెహోషువను మరి నిబ్బరము కలిగి ఉండుము, ధైర్యం కలిగి ఉండుము, మరి సత్యమునకు శత్రువులకు వెనకాడకము ఉన్నటువంటి విషయములో ఇక్కడ డేవిడ్ పాల్ అన్న గారు నిజముగా మరి శత్రువులు అంటే లోకంలోనే శత్రువులుగా చాలామంది ఉన్నారు. ఎందుకంటే సత్యమునకు తావులేదు. మోటుగా ఏమంటారంటే మా యొక్క రాయలసీమలో సత్యమునకు మరి నిజానికి నీళ్లు ఉండవు, అబద్ధానికి అన్నం ఉంది అని. అట్లా సత్యము ఎప్పటికైనా కూడా అది మూట కట్టినటువంటి నిప్పుతో సమానం, అది కాలుకుంటూ బయటకు వస్తుంది. కానీ మరి ఈ యొక్క సత్యాన్ని బోధించేటువంటి డేవిడ్ పాల్ అన్న గారికి చాలా మరి హ్యాండ్సప్ చెప్తున్నాం మేము. ఎందుకంటే మేము కర్నూలు పట్టణం నుండి మరి హైదరాబాద్కు వచ్చి ఆయనను కలవడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే లోకంలో చాలామంది మరి ఎక్కడ మొగ్గు చూపుతున్నారంటే అసత్యానికి మొగ్గు చూపేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆడుచు పాడుచు తినుచు త్రాగుచు ఉండేటువంటి వాళ్ళకు మాత్రమే మొగ్గు చూపుతున్నారు. కానీ సత్యమైనటువంటిది ఏమి అనేటువంటిది గ్రహిస్తే అక్కడ శత్రువుగా మారుతున్నాం. అంటే David Paul అన్నగారు ఒకరే ఇక్కడ ఇంత సిటీలో మరి సత్యాన్ని మరి వినపడిస్తున్నాడంటే మాకు కూడా ఎంతోమంది శత్రువులు కూడా ఉంటారు. కానీ దాన్ని శత్రువులం కాదు, కానీ దాని యొక్క వాక్యంలో తెలుసుకోవడము, దాన్ని విశదీకరించుకోవడము, మరి చర్చించుకోవడము, నిజాన్ని తెలుసుకోవడం అది మనకు మానవ సంబంధమైనటువంటిది, ప్రేమ సంబంధమైనటువంటిది, దేవుని యొక్క లక్షణం అది తెలుసుకోవడం. మరి మనిషి అయినటువంటి వాడు నిజముగా జీవితకాలం అంతా కూడా తెలుసుకునేవాడుగా ఉన్నాడు, నేర్చుకునేవాడుగా ఉన్నాడే తప్ప నేర్చుకున్నవాడు కాదు. అది దేవుడు ఒక్కడు మాత్రమే నేర్చుకున్నవాడు. అందుకే ఎవరు కూడా క్వశ్చన్ చేయడానికి వీలు కాదు. క్వశ్చన్ అంటే అబద్ధం ఉన్నట్టయితే ఒకవేళ అది తప్పున్నట్టయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలాగానే తప్ప విమర్శించడానికి మాత్రము, భయపెట్టడానికి మాత్రము ఏమాత్రము మరి ముందుకు రాకూడదని చెప్పి నేను వాక్యపూర్వకంగా కూడా చెప్తున్నాను. అందుకే దేవుని యొక్క వాక్యంలో అంటాడు, నీవు నీతి యందు శిక్ష చేయుటకును మాట్లాడుటకు సమస్తానికి ధైర్యవంతుడు అయి ఉండని చెప్పి అన్నాడు. వాక్యం ప్రకారం చెప్పేటువంటి ప్రతి సేవకునికి మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సత్యాన్ని సత్యంగానే ఉంచాలి, అసత్యాన్ని అసత్యంలో నుండి మరి సత్యంలోనికి నడిపించాలి అన్నటువంటిది దేవుని యొక్క ఉద్దేశమైంది. కనుక మీరు అసత్యంలో ఉన్నా సత్యంలోనికి రమ్మని పిలుస్తారే కానీ మేమైనా ఎప్పుడు కూడా శత్రుత్వము ఎవరికి ఉండదు. అన్నగారికి అయితేనేమి మరి ఎవరికైనా సరే సత్యమును బోధించేటువంటి సేవకులకు ఎవరికి కూడా అలాంటి ఉద్దేశం ఉండదు. సత్యం వైపు నడిపించి వారిని సుఖంగా దేవుని యొక్క రెక్కల చాటున కాచి కాపాడాలన్నటువంటిదే వారి యొక్క ఉద్దేశము, బైబిల్ యొక్క ఉద్దేశము అని చెప్పి దేవుని యొక్క వాక్యంతో మీకు హెచ్చరిక చేస్తున్నాను. ఈ యొక్క సమయంలో మరి బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని షార్ట్ మెసేజ్ ఇస్తున్నాను. నిబంధనలు భిన్నమాయను, పాత నిబంధన కొత్త నిబంధన అన్నటువంటి సందేశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే పాత నిబంధనలో బలిపీఠము ఇవన్నీ కూడా పితరుల యుగములో, మోసే యుగములో, తర్వాత క్రీస్తు యుగములో వివిధ రకాలైనటువంటి ఆరాధనలు ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసినప్పుడు మనం బైబిల్లో చూస్తే మొట్టమొదటిసారిగా బలిపీఠము కట్టి అబ్రహాముకు చెప్పాడు, నీవు మొరియా పర్వతానికి వెళ్ళి నాకు బలి అర్పించు, నీ ఒక్కగానొక్క కుమారుని అన్నాడు. అయితే ఆయన ఒక్కగా ఒక కుమారుని కూడా బలి అర్పించుటకు ఎనిదియే లేదు. అక్కడ ఆయన దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందాడు, కుమారుని దేవుడు రక్షించాడు. ఆయనకు ప్రతిగా మరి ఒక పొట్టేలుని ఆ యొక్క మొరియా పర్వతం పైన బలిగా అర్పించాడు. ఎందుకంటే విశ్వాసులకు తండ్రి అనిపించుకున్నాడు అబ్రహాము, ఆ పితరుల యుగము. మోషే యుగములో మరి మనం కూడా చూసినప్పుడు అక్కడ మరి ఈ యొక్క ఆరాధనలు భిన్నంగా ఉన్నాయి. మరి యాజకులు వచ్చారు. యాజకులు ప్రత్యక్ష గుడారములో మరి అక్కడ ఏం చేశారు? వాళ్ళు మాత్రమే ఆ యొక్క పరిశుద్ధ స్థలంలో ధూపం వేయడానికి అర్హత గల వారుగా ఉన్నారు. అయితే మిగతా వారంతా కూడా మరి లేనివారుగా ఉన్నారు. ఆ మాదిరిగా ఆరాధన జరిగింది. ఇప్పుడైతే మరి అంతటను అందరూ మారు మనసు పొంది మరి క్రీస్తు యొక్క శరీరములో అవయవముగా చేర్చబడాలని దేవుని యొక్క కోరిక అయింది. మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించను అన్నాడు. మరి క్రీస్తులో విముక్తి ఉంది, క్రీస్తులో మరి రక్షణ ఉంది, క్రీస్తులో పరలోకం ఉంది అన్నటువంటి సత్యాన్ని ఇతరులు తెలుసుకోవాలి అన్నటువంటిది ఒక ఉద్దేశమైంది. అందుకే మరి కొత్తది పాతది తేటమైన మనస్సాక్షి లేదు. ఎందుకంటే హెబ్రీ పత్రిక 9:8-9 వచనాలు, దీనిని బట్టి మొదటి గుడారం ఇంకా నిలుచుచుండగా అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించు మార్గము బయలుపరచబడలేదని తెలియజేస్తున్నాను. ఆ గుడారము ప్రస్తుత కాలమున ఉపమానముగా ఉన్నది. ఈ ఉపమానార్థమును బట్టి మనసాక్షి విషయములో ఆరాధనకు సంపూర్ణ స్థితి కలగజేయలేనిది అర్పణలు బలులు అర్పించుచున్నవి అంటున్నాడు. అర్పణలు బలులు అర్పించుచున్నాయి పాత నిబంధనల కాలంలో. పాత నిబంధనలో అక్కడ రక్షణ లేదు, దేవుని యొక్క మరి ప్రేమ లేదు. కేవలము అక్కడ ఎక్కడ కుటుంబ యజమానితో మాట్లాడినాడు, కళల భావంతో మాట్లాడినాడు. మరి ఈ మాదిరిగా మరి పాత నిబంధనలో ఉన్నది అని చెప్పి అన్నాడు. మరి నూతన నిబంధన యొక్క విషయంలోకి వచ్చినప్పుడు హెబ్రీ పత్రిక 7:18-19లో ఆ ధర్మశాస్త్రము లేనివి సంపూర్ణ సిద్ధి కలగజేయును గనుక దీని నుండి ఆజ్ఞ బలహీనమైనందున నిష్ప్రయోజనమైనందున అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడును. దీని ద్వారా దేవుని యొద్ద మనము చేరుచున్నాము అంటాడు. అంటే నూతన నిబంధన ద్వారా మరి మనము దేవుని యొద్దకు చేరుతాము అన్నటువంటి విషయము ఇంకా బైబిల్లో చాలా ఉన్నాయి. కానీ పాత నిబంధన అది కేవలము మరి ఛాయ మాత్రమే కనిపిస్తుంది, కానీ నిజ స్వరూపము దానిలో లేదు. నిజ స్వరూపము దీనిలో ఉన్నది అని చెప్పి అక్కడ ఏమేమంటున్నాడు, బలులు అంటున్నాడు, మరి తర్వాత దశమ భాగములు అంటున్నారు. మరి నీ కొరకు నేను ప్రార్థన చేస్తే ఈ మాదిరిగా నువ్వు దీవింపబడతావు, పరలోకానికి వెళ్తావు అని చెప్పి అంటున్నాడు. లేదంటే ఒక పొట్టేలుని ఇస్తే బాగుపడతావు అంటున్నారు కొంతమంది అయినటువంటి బిషప్లు అయితేనేమి, తర్వాత రెవరెండ్లు అయితేనేమి, వీళ్ళందరూ కూడా అనబడినటువంటి వారు. అయితే ఇవన్నీ కూడా అబద్ధమని బోధిస్తుంది బైబుల్. అది ఏ యుగంలో ఉందది, ఏ సందర్భంలో మాట్లాడుతున్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకోవటం లేదు. చాలా చరిత్ర ఉంది, చాలా మాకు 20 సంవత్సరాల అనుభవం ఉంది, 30 సంవత్సరాల అనుభవం ఉంది. నేను అమెరికా పోయి వచ్చినాను, ఆస్ట్రేలియా పోయి వచ్చినాను, అక్కడ చెప్పాను, ఇక్కడ చెప్పాను, ఈ నాయకులకు చెప్పాను అంటారే కానీ సత్యమైనటువంటి విషయాన్ని నువ్వు బోధించావా? పాత నిబంధనలో ఉన్నటువంటి విషయమేమి, కొత్త నిబంధనలో ఉన్నటువంటి విషయమేది అని చెప్పి మనము జ్ఞాపకం చేసుకునే వారముగా ఉన్నాము. నిజముగా ఒక 99 పైసలు ఎప్పుడు కూడా విలువైనటువంటిది కాదు. అది 99 పైసలే, 99 పైసలు అంటే చాలా ఎక్కువ. కానీ ఏమి తక్కువ ఉంది దానికి విలువ రావడానికి? ఒక్క పైసా మాత్రమే తక్కువ ఉన్నది. ఆ పైసా కలిసినప్పుడు ఏమవుతుంది? 1 రూపీ కాయిన్ అవుతుంది. ఆ 1 రూపీ వేస్తే మరి ఎక్కడైనా నువ్వు ప్రపంచంలో ఎక్కడైనా మాట్లాడగలవు. ఒక ఫోన్లో వేస్తే కూడా 99 పైసలు వేస్తే నీకు మాటలు రావు. అందుకే ఎందుకంటే ఆ ఒక్క పైసా ఏదంటే మేము అవయా నిజంగా దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చెప్తున్నాం, మరి కానుకలు ఇస్తున్నాము, బీదవారికి సహాయం చేస్తున్నాము, వికలాంగులకు సహాయం చేస్తున్నాం, దిక్కులేని వారిని ఆదరిస్తున్నాం, మాకేమి తక్కువ మీకేమి తక్కువ, మీరు ఈ మాదిరిగా అని చెప్పేది అంటే ఇది విమర్శ కాదు. బైబిల్లో ఉన్నటువంటి విషయం ఏమి చెప్తున్నా అంటే ఒక పైస తక్కువ ఉంది, ఆ పైస ఏదేని మనం ఆలోచిస్తే భర్త పేరు ధరించినటువంటి స్త్రీ ఏమవుతుంది? లోకంలో నిజంగా చూస్తే భర్త పేరుని ధరించకపోతే, ఇప్పుడు ఒక ఆమె ఉన్నది ఎలిజబెత్ వైఫ్ ఆఫ్ ఎలీషా ఉంటుంది కదా. అట్లా ఇవన్నీ కూడా మరి సంఘమునకు భర్త పేరు ధరించేటువంటి నామం ఉండాలి అంటున్నారు. అదే క్రీస్తు సంఘముని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ యొక్క క్రీస్తు సంఘం అనేటువంటి దాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి అని చెప్పి జ్ఞాపకం సెలవిస్తున్నాడు దేవుడు. హెబ్రీ పత్రిక 9:18-20లో, ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. ధర్మశాస్త్ర ప్రకారం మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ ఇస్సోపుతోనూ కోడల యొక్కయు మేకల యొక్క రక్తం తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రకము చెప్పెను. గ్రంథం మీద ప్రజలందరి మీదను ప్రోక్షించెను అంటున్నాడు. మరి పాత నిబంధనలో గొర్రెల రక్తము కోడెల రక్తముతో మరి బలి అయినటువంటి విషయాన్ని మనము చూస్తున్నాం పాత నిబంధనలో. నూతన నిబంధనలో క్రీస్తు రక్తము హెబ్రీ పత్రిక 9:19లో మేకల యొక్కయు కోడల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒకసారే పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించెను ఆయన యేసు ప్రభు స్వరక్తముతో. అందుకే మత్తయి సువార్త 16:18లో చూసినప్పుడు ఈ బండ మీద నా సంఘమును కట్టును, దాని ఎదుట పాతాళ లోక ద్వారములు నిలువలేరు అంటున్నాడు. మరి ఈ మాదిరిగా పాతాళ లోక ద్వారములు కూడా దాని ఎదుట నిలువలేరు అని చెప్పి అంటున్నాడు. చాలామంది సంఘములు ఏం చెప్తున్నారంటే బెతస్తా పెట్టుకుంటున్నారు, అది కోనేరు. తర్వాత ఇంకా మొరియా అని పెట్టుకుంటున్నారు, అది ఒక పర్వతము. తర్వాత ఇంకా కొన్ని ఎన్నో రకాలైనటువంటి నామములు సంఘానికి పెడుతున్నారు. కానీ దేవుడు నా స్వరక్తం ఇచ్చినటువంటి నా సంఘము అంటున్నాడు. అది దేవుని యొక్క సంఘము, అది కొత్త నిబంధన సంఘమును జ్ఞాపకం చేసుకోవాలి. పాతది శారీర కట్టడము అంటున్నాడు హెబ్రీ పత్రిక 9:10. ఇది దిద్దుబాటు జరుగు కాలము వచ్చే వరకు విధింపబడిన అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనతోనూ సంబంధించిన శరీరధారమైనటువంటి మాత్రమే అంటున్నాడు. అయితే కొత్తది ఆత్మ సంబంధమైనటువంటి బలులు ఉంటున్నాడు. ఒక మొదటి పేతురు 2:5 యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుట అర్పించుటకు పరిశుద్ధ యాజకులను ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడి ఉన్నారు అంటున్నాడు. ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కట్టబడి ఉన్నాడు అంటున్నాడు. పాత నిబంధనలో మరి అక్కడ నిజముగా శరీర సంబంధమైనటువంటిది అది ఒక ఛాయ మాత్రమే అంటున్నాడు. కానీ కొత్త నిబంధనలో ఏముందంటే ఆత్మ సంబంధమైనటువంటి సజీవమైనటువంటి రాళ్లతో మీరు కట్టబడి ఉన్నారు అంటున్నాడు. పాతది శరీర శుద్ధి గావించుట వలన మాత్రమే అంటున్నాడు. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మనం పడిన బూడిదను చల్లుట ద్వారాను వారి పరిశుద్ధపరచబడిన అంటున్నాడు. మొదటి పేతురు 1:22లో మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము గల అక్షయ బీజము నుండి పుట్టిన వారు గనక అంటున్నాడు. పాతది యాజకులు మరణించారు, కొత్తది మన యాజకత్వము నిరంతరం ఉండేటువంటిదిగా ఉన్నది అంటున్నాడు. మరి పాతది పొరపాటు ఉంది. హెబ్రీ పత్రిక 8:7 ఏలయనగా మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు అంటాడు. హెబ్రీ పత్రిక 8:7లో ఎక్కడుంది మరి అంటున్నాడు. ఎక్కడ పొరపాటు ఉన్నది అని చెప్పి మనం ఆలోచిస్తే హెబ్రీ పత్రిక 8:7లో మొదటి నిబంధన ఏలయనగా మొదటి నిబంధనలో లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు. మొదటిది ఏమైంది? తప్పులు ఉన్నాయి కాబట్టి రెండవ దానికి అవకాశం ఉంది అంటున్నాడు. కొత్తది శ్రేష్టమైనది, కొత్తది శ్రేష్టమైనది. హెబ్రీ 8:6 ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువగా వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధన మధ్యవర్తి అయి ఉన్నాడు గనక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. కొత్తది మేలైనది. యాకోబు 1:22లో స్వతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమంలో తేరి చూసినప్పుడు నిలకడగా నుండువాడు, పాతది కొట్టివేయబడెను. ఇది ముఖ్యంగా చాలామంది మత శాఖలు జ్ఞాపకం చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోండి. ఇది ఎక్కడ కొట్టివేయబడినాడు, ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది అని చెప్పి అంటున్నాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. అండర్లైన్ చేసుకోండి. మత శాఖలు ఎవరైనా సరే, డెనామినేషన్స్ ఎవరైనా సరే, ఈ యొక్క మొదటి నిబంధన, కొత్త నిబంధన, పాత నిబంధన అంటే చాలా మరి లోకంలో ఇది వస్తున్నది. మీరు అండర్లైన్ చేసుకొని ఇది పదే పదే చదువుకొని దీన్ని ధ్యానించండి. ఏమంటున్నాడు? ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాను అంటున్నాడు.
మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. బైబిల్ అంతా కూడా మరి దేవుడు మరి నెరవేర్చి రెండవ దాని, మొదటి దానిలో తప్పులున్నాయి కనుక కొట్టివేసి రెండవ దానిని స్థిరపాటు చేసినాడు అంటున్నాడు. కనుక ప్రియులారా, కొత్తది స్థాపింపబడెను. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేశాడు. ఆ మొదటిది పాత నిబంధన, స్థిరపరిచినటువంటిది కొత్త నిబంధన. అదే క్రీస్తు సంఘం, అదే దేవుని సంఘము, అదే నూతన నిబంధన సంఘము. అందుకే ప్రియులారా, మీరందరూ కూడా మరి లోకమును, లోకములో ఉన్నటువంటి సమస్తము కూడా ఆయన యొక్క పిల్లలై ఉన్నారు కనుక మీరందరూ కూడా దేవుని సంఘంలోనికి వచ్చి, అనగా యేసుక్రీస్తు యొక్క వాక్యమును వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు మాటల వలన కలుగును అని రోమ 10:17. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైట అసాధ్యం అంటున్నాడు. మారు మనసు మరి పొందని యెడల మీరందరూ అలాగే నశింతురు అంటున్నాడు. బాప్తిసం పొందాలి. నోటితో భూలోకంలో మనుషులు ఎదుట ఎవడైతే మా దేవుడని ఒప్పుకుంటారో పరలోకంలో నా తండ్రి ఎదుట నేను వాడిని ఒప్పుకుంటాను. భూలోకంలో ఎవడైతే మనుషులు ఎదుట ఎరగనన్నో నేను కూడా నా తండ్రి ఎదుట వాడిని ఎరగనన్నుందును అంటున్నాడు. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు అంటున్నాడు. ప్రకటన 2:10 చూస్తే మరణం వరకు నమ్మకంగా ఉండండి, జీవ కిరీటం ఇస్తా అంటాడు. ఈ జీవ కిరీటము దేవుని పిల్లలకే, దేవుని యొక్క బిడ్డలకే, కొత్త నిబంధన సంఘములో ఉన్నటువంటి వారికే, నూతన సంఘమునకే, యేసుక్రీస్తు యొక్క క్రీస్తు సంఘమునకే కానీ మరి లోకమునకు కాదు అని చెప్పి జ్ఞాపకం చేసుకోండి. అందుకే నువ్వు క్రీస్తులో, క్రీస్తు సంఘములో ఉండి మరి రక్షింపబడతావా, పరలోక రాజ్యం సొంతం చేసుకుంటావా, లోకములో ఉండి లోకములో మరి నోవహు ఓడలో వెలపల ఉన్నటువంటి వారి వలె చనిపోతావా అనేటువంటి విషయాన్ని మిమ్మల్ని మీరే జ్ఞాపకం చేసుకొని క్రీస్తు సంఘమునకు, నూతన నిబంధన సంఘమునకు మరి మీరందరూ వచ్చి ఒకరు అగ్నిలో నుండి లాగినట్టుగా మరి వాక్యముతో దేవుని యొక్క సేవకులు బోధించినప్పుడు మీరు వచ్చి మరి దేవుని యొక్క సంఘంలో విని విశ్వసించి మారు మనసు పొంది దేవుని యొక్క మాటలు ఒప్పుకొని బాప్తిసం పొంది దేవుని యొక్క శరీరంలో అవయములుగా చేర్చబడాలని దేవుని యొక్క వాక్యంతో హెచ్చరిక చేస్తూ దేవుని యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుని యొక్క వాక్యం దీవించునుగాక.